Welcome to V V B nine news channel. తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో చిరుత కలకలం. అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వెనుక వైపు అర్ధరాత్రి బోనులో పడ్డ చిరుత. బోనులో చిరుత పడినట్లు గుర్తించిన ఫారెస్ట్ సమాచారం అందించిన ఎస్వి యూనివర్సిటీ సిబ్బంది. చిరుతను మండూరు అటవీ ప్రాంతానికి తరలించిన ఫారెస్ట్ అధికారులు.
ఉండండి సార్, కనిపించలేదు పులి.
ఇంకా వెళ్ళిపో, పట్టుకోబా.
చరణ్, యూనివర్సిటీలో ఫోన్ ఫోన్ ఇది యూనివర్సిటీలో పులి పడింది బోన్లో. ఊర్లో ఇప్పుడే ఒకడే వచ్చినాను ఒకడే వచ్చినాను బోన్లో పైకి పెట్టేస్తున్నారు. సర్లే, వేస్తాను, తీస్తాను. చరణ్, యూనివర్సిటీలో ఫోన్ ఫోన్ ఇది యూనివర్సిటీలో పులి పడింది బోన్లో. ఊర్లో ఇప్పుడే ఒకడే వచ్చినాను ఒకడే వచ్చినాను బోన్లో పైకి పెట్టేస్తున్నారు. సర్లే, వేస్తాను, తీస్తాను. ఫోన్లో తీయద్దు. అటు.
చాలా రోజులు అయినా పెట్టేదాన్ని వాసన.
ఏమా ఏమా దాన్ని ఫిక్స్ ఏమా.